నవాబులు అన్నారు. ప్రయాణం అవుతున్నారు. అయ్యే టైంలో మన రెడ్డి గారు చూశారు. ఏమయ్యా బచ్చిరెడ్డి, ఉత్మారెడ్డి, సత్యమారెడ్డి, మారెడ్డి కవులరెడ్డి, అనుములు బొమ్మారెడ్డి, సీతా శివారెడ్డి, సాంబశివారెడ్డి, మనం తినంగా మన పిల్లవాళ్ళ తినంగా మిగతా ఉండ కన్నం పెడితేనే నాలుగు లక్షల పైకం తీసేశారే. ఈ నవాబులు ఈ రోజు మన ఇంట్లో మన కాడ ఉంచుకుని వారు కోరుకున్న భోజనం పెడితే మూడు లక్షల పైకం కూడా తీసేస్తాడుగా. కాదంటానే కరణాల మనమే, రెడ్లు మనమే, మున్సూబులు మనమే అయిపోతాము. కాబట్టి నవాబుల్ని పోనీ కాకండి అని చెప్పి ఆపేశారు. నవాబు చూశాడు, మమ్మల్ని ఎందుకు ఆపు చేస్తారండి, మాలో కళ్ళు తాగేవాడు, సిక్లీవాడు, అరమరటి వాడు రకరకాలుగా ఉంటారండి. మీ రెడ్డి వారు మహా మహానుభావులు, ఏది ముట్టుకోరు, కలవదులేండి అని చెప్పి నవాబు అంటాడు. లేదండి రెడ్డిగా నవాబులారా, మీరు ఉండాల్సిందే రండి అన్నారు. సరే మంచిదని ఆ పూట ఉంచుకున్నారు. వాళ్ళు కోరుకున్న భోజనం మన రెడ్డి గారు జీవచ్చ పాతకం చేసేవాళ్ళు కాదు. మూడు ఎమికలు.